Welcome to iDream Media. So weight loss అండి, చాలామంది దీనికోసం పరుగులు పెడుతూ ఉన్నారు. ఒక అర కేజీ ఎక్కువ ఉన్నా కానీ బరువు తగ్గాలని ట్రై చేస్తూ ఉంటారు. అయితే దీనికోసం రకరకాల డైట్స్ అనేవి చేస్తూ ఉంటారు. మరి ఇవి ఎంతవరకు కరెక్ట్, ఎవరికి ఏ డైట్ అనేది సెట్ అవుతుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే.
నేను ఎప్పుడైనా మీతో వెయిట్ లాస్ గురించి మాట్లాడినప్పుడు దానికోసం డైట్ అడిగితే అసలు డైట్ అనేది ఉండదని చెప్తూ ఉంటారు. మీరు న్యాచురల్ వేస్లో తగ్గాలని చెప్తూ ఉంటారు. రకరకాల డైట్స్ వచ్చాయి, మరి ఏంటి?
రకరకాల డైట్స్, మళ్ళీ ఆ డైట్ చేసుకుని సప్లిమెంట్స్, రకరకాల సప్లిమెంట్స్, ఒక అంటే ఇది ఒక భయం ఒకటి క్రియేట్ చేసి ఆ భయంలో మనం ఉంటున్నాం అన్నమాట. రోజు పొద్దున్న లేస్తే మనకి ఒక టెన్షన్, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం తినాలి, లేకపోతే ఇప్పుడు లంచ్ ఏం తినాలి, డిన్నర్ ఏం తినాలి, సో నాకు షుగర్ ఉంది, నాకు బీపీ ఉంది, లేకపోతే నేను ఓవర్ వెయిట్ ఉన్నాను, నాకు హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ డైట్ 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 మాట్లాడి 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 ఇది లోపల బాగా కూర్చుంది అందరికీ. కానీ ఇంత చెప్తున్నా ఇంత చేస్తున్నా ఏది తినకూడదో అదే తింటున్నారు, ఎప్పుడు తినకూడదో అప్పుడే తింటున్నారు. ఇప్పుడు తినకండి అని చెప్తే అప్పుడే తింటున్నారు. మీ డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గా ఎప్పుడు ఉంటుందో అప్పుడు తినండి అంటే అప్పుడు తినట్లేదు ఎవరు. సో మీరు ఎన్ని చేసినా కూడా డైట్ అనేది, డైట్ చేస్తున్నాం అని అంటారు. ఎన్ని రోజులు చేస్తారు డైట్? అంటే లైఫ్ లాంగ్ చేస్తారా, లేకపోతే 1 year చేస్తారా, 6 months చేస్తారా, 3 months చేస్తారా? ఏదో ఉంటుందిగా, దానికి ఒక ఎండ్ ఉంటుందిగా. ఏదో టార్గెట్, నేను 20 కేజీలు 30 కేజీలు తగ్గాలి, ఆ 20-30 కేజీలు తగ్గే వరకు నేను డైట్ చేస్తానని ఏదో పెట్టుకుంటారు. ఈ 20-30 కేజీలు కూడా 2 నెలల్లో 3 నెలల్లో అలా తగ్గిపోవాలని ట్రై చేస్తారు. ఇంకా అలా తగ్గాలి అని అంటే ఏం చేయాలి? తిండి మానేసేయాలి. ఇప్పుడు మీరు డైటీషియన్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు వాళ్ళు? రైస్ వద్దు, కార్బ్స్, తర్వాత ఎనీ రోటీ ఎనీథింగ్ ఏది వద్దు, వెజిటబుల్స్, సలాడ్స్, ప్రోటీన్ కావాలి కాబట్టి ప్రోటీన్, సీ ఫుడ్, లేకపోతే నాన్ వెజ్, ఎగ్స్, ఇట్లా. అంటే రెగ్యులర్గా తినే ఫుడ్ కాకుండా నీకు సడన్గా ఒక ఆ ఫుడ్ పెడుతున్నారు నీకు. ఏమవుతుంది అని అంటే ఇది మైండ్ మీద చూపిస్తుంది. మీరు తగ్గిపోయారు 1 మంత్లో, సరే 10 kgs తగ్గిపోయారు, లేదా 7 kgs తగ్గిపోయారు అనుకుందాం 1 మంత్లో. ఈ 7 kgs తగ్గిన వాళ్ళు 8 kgs 6 kgs 1 మంత్లో న్యాచురల్ వేలో కాకుండా ఇలా విపరీతమైన డైట్లు చేసి తగ్గిన వాళ్ళు ఏమవుతారంటే, వాళ్ళతో మాట్లాడండి వెళ్ళి, ఎంత చిరాకు వాళ్ళకి, ఎంత కోపమో, ఎంత విసుగో.
కై మన కదిలిస్తే మీద పడిపోతారేమో అని భయం వేస్తుంది అన్నమాట. అంత అంటే ఎంత స్ట్రెస్లో వాళ్ళు ఆ డైట్ చేస్తారు. ప్రతిరోజు లెక్క పెట్టుకుంటారు, ఇంకిన్ని రోజులు ఇంకిన్ని రోజులు, రోజు వేయింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి నిలబడి నేను ఇప్పుడు ఇంకా అమ్మాయి 0.5 తగ్గా, అమ్మాయి 0.6 తగ్గా అని ఒక పిచ్చిలో ఉంటారు అందులో. దీనివల్ల మీ లివర్ వెళ్ళిపోతుంది, లాంగ్ పీరియడ్లో కొడుతుంది అది, అది ఇమీడియట్గా తగ్గదు. ఈవెన్ బెరియాటిక్ సర్జరీ చేసుకున్న వాళ్ళు, ఏదైతే ఒబెసిటీ ఏవైతే లైపోసెక్షన్స్ చేయించుకున్న వాళ్ళు సర్జరీలు, ఇంకొకటి రకరకాల ప్రోటీన్ డ్రింక్స్ తాగేవాళ్ళు, protein food, high protein food తినేవాళ్ళు, అది ఫ్రెష్ ఫ్రూట్ కావచ్చు, ఆర్టిఫిషియల్ కావచ్చు, ఏదైనా సరే ఈ ఫుడ్ తినేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీ గట్, మీ లివర్, మీ కిడ్నీస్. సరే, ఇది ఫిజికల్గా. మెంటల్గా చూద్దాం, మెంటల్ హెల్త్ చూద్దాం. ఇది ఫిజికల్ హెల్త్. మెంటల్ హెల్త్లో మెమరీ లాస్, ఈవెన్ సర్జరీస్ కూడా, బెరియాటిక్ సర్జరీ ఒక నిమిషం అర్థం కాదు ఎక్కడున్నావు, ప్రతి ఇంతకు ముందు ఉన్నంత యాక్టివ్గా బ్రెయిన్ పనిచేయదు, ఎందుకంటే మొత్తం ఫ్యాట్ లాగేస్తారు కదా వాళ్ళు, ఫ్యాట్ అనేదే ఉండదు. ఈ డైట్లో కూడా అంతే, మెమరీ తగ్గుద్ది. అనుకుంటారు నేను సన్నగా అయిపోయాను, ఆ మంచి మంచి బట్టలు వేసుకుని, ఆ ఫ్రాక్స్ వేసుకుని, ఆ స్లిమ్ మీద వేసుకుని ఓహో ఆహా అనుకుంటారు.
<laughs>
ఎన్ని రోజులు నువ్వు అది మెయింటైన్ చేయగలుగుతావా? 10 సంవత్సరాలు చేయలేవు. బాగా చేస్తే సంవత్సరం, దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది, ఎలా అయితే దాన్ని నువ్వు సప్రెస్ చేసావో అంతకన్నా ఇలా అడ్డంగా పెరగడం మొదలు బాడీ. సో మీరు ఆ మైండ్ హెల్త్లో ముఖ్యంగా మెమరీ లాస్, తర్వాత విపరీతమైన కోపం, బేరింగ్ కెపాసిటీ లేదు, ఏదైనా సరే బేరింగ్. ఇంకోటి తెలుసా, వీళ్ళకి ప్రతిదీ ఏదైనా మాట్లాడుతున్నా తప్పుగానే కనబడుతుంది, నెగిటివ్గానే తీసుకోరు. వాళ్ళు ఎలా ఉంటారంటే, నాకు వాళ్ళు ఏమన్నా అన్నా కూడా ఏదో నా గురించి మాట్లాడేశారు, ఏదో చెడుగా అన్నారు, ఏదా ప్రతిదానికి కూడా వాళ్ళు బేర్ చేయలేరు, బేరింగ్ కెపాసిటీ ఉండదు. ఇంకా విపరీతంగా అరిచేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, ఏడ్చేస్తారు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేరు. ఇవన్నీ మైండ్ హెల్త్ ఇష్యూస్. ముఖ్యంగా ఏంటి తెలుసా మీకు, మెమరీ లాస్ చాలా చాలా ఉంటుంది, మీకు అర్థం కాదు, అది చాలా స్లో పీరియడ్లో కనబడుతూ ఉంటాయి అవి. తర్వాత లాంగ్ పీరియడ్లో అంటే ఓ 2-3 సంవత్సరాల తర్వాత అనుకోవచ్చు, ట్రెమర్స్ స్టార్ట్ అవుతాయి. నువ్వు ఎక్కువ వెయిట్ బేరింగ్ కెపాసిటీ నీ బోన్స్కి ఉండదు, నీ బోన్స్లో ఉన్న మినరల్స్ పోతాయి. బోన్ హెల్త్కి ఓన్లీ కాల్షియం కాదు. ఇప్పుడు ఏం చేస్తారు కొంతమంది డైట్స్లో సప్లిమెంట్ ఇస్తారు, ఐరన్ సప్లిమెంట్స్ అని, బి కాంప్లెక్స్ అని, లేకపోతే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అని, లేకపోతే కాల్షియం అని, ఇలాంటివి. అంటే డైట్ తగ్గించేశారు కాబట్టి దానికి ఇది సప్లిమెంట్స్ అనేవి సజెస్ట్ చేస్తారు.
మళ్ళీ సప్లిమెంట్స్ అనేవి.
ఆ సప్లిమెంట్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ సప్లిమెంట్స్ ఉంటాయి. నీ బాడీలో తయారయ్యేవి తగ్గిపోతే ఈ సప్లిమెంట్స్ మీద మనం ఎన్ని రోజులు ఉంటాం?
ఎగ్జాక్ట్లీ.
మొత్తం ఉప్పు మానేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఉప్పు మానేయండి, ఉప్పు మానేయండి అని చెప్పి ఉప్పు మానిపించే వాళ్ళు ఉంటారు. అది ఇంకా ప్రమాదం. ఉప్పు లేకుండా అసలు కానీ భోజనాలు చేస్తే ఎవరైనా సరే, బీపీ ఉన్న వాళ్ళు కూడా, హై బీపీ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఉప్పు తినకండి. కానీ కొంచెం ఉప్పు అనేది శాస్త్ర ప్రకారం కూడా ఉప్పు వేసుకోవాలి అని అంటారు. ఉప్పు లేనిది తినకూడదు, ఉప్పు లేని కూడా అని చెప్తారు. అది మంచిది కాదు అని చెప్పి ఉప్పు మర్చిపోయినా కూడా తీసుకొచ్చి మళ్ళీ ఉప్పు కలుపుతారు. ఎందుకంటే ఉప్పు సోడియం చాలా చాలా ఇంపార్టెంట్. బాడీ Dehydration అయిపోతుంది.
Yes. ఎస్.
కాబట్టి ఏది అతిగా చేయొద్దు. నేనేమంటాను, ఏది అతిగా చేయొద్దు. మన భోజనం, మన తెలుగు భోజనం చూసుకోండి, it's the best భోజనం.
ఎస్.
కానీ ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అయిపోతుంది, ఇష్టమైన టైంలో ఇష్టం వచ్చినట్టు తినేయడం, అక్కడ నీకు ప్రాబ్లం అవుతుంది.
ఓకే, అంటే భోజనం తప్పు కాదు, మనం తీసుకునే టైమింగ్స్ తప్పు.
నువ్వు Timings, quantity. ఇప్పుడు నువ్వు పొద్దున్నే తినేసి, మళ్ళీ మధ్యాహ్నం తినేసి, మళ్ళీ సాయంకాలం తినేసి, మళ్ళీ మన పని ఏంటి? కూర్చోవడం. కూర్చొని చేసే పని ఎక్కువ కదా. మనం ఏమి పరిగెట్టట్లేదు, బరువులు మొయ్యట్లేదు, అటు ఇటు వెళ్ళట్లేదు, ఏం చేయట్లేదు. ఒకవేళ వెళ్ళినా కార్లో వెళ్తాం, దేని మీదైనా బండి మీద వెళ్తాం.
అవును అవును.
నడిచే వాళ్ళు ఎవరు? ఇప్పుడు రోజు కావాలని 2 కిలోమీటర్లు నడవడం తప్ప అటు ఇటు నడిచేది ఏం లేదు కదా. సైకిల్ కూడా లేదు. పోనీ అప్పుడంటే బాగా సైకిల్ తొక్కేవాళ్ళు కాబట్టి 3 పూట్ల హ్యాపీగా తినేసేవాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి మన పని ఏంటి అనేది చూసుకుని 2 మీల్స్ తీసుకోండి, తక్కువ క్వాంటిటీ తీసుకోండి.
ఓకే.
మన మీల్లో కొంచెం కార్బ్స్ ఉంటాయి, ఒక బౌల్ తీసుకోండి, రైస్ బౌల్ చక్కగా ఇంత బౌల్ పెట్టుకోండి, ఒక బౌల్ ఉంటుంది చిన్న బౌల్. కూరలన్నీ ఓ పచ్చడి, ఒక కూర, కొంచెం పప్పు, రసం ఏ ఉంటాయి కదా, అవి కొంచెం పెరుగో లేకపోతే మజ్జిగో, that's a meal. నీకు వెజిటబుల్స్ వెళ్తున్నాయి, వెజిటబుల్స్లో బాగా నూనె వేసేసి లేదా బాగా చింతపండు పులుసులు వేసేసి అట్లా చేయకండి. మన రోటి పచ్చడి is the best పచ్చడి. రోటి పచ్చడి ఏది, బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి అని చేసుకుంటాం కదా, అది ఎంత మంచిదో. ఎందుకంటే ఎక్కువ దాన్ని ఏం వేపించం, ఆ లైట్గా బాయిల్ చేస్తాము, సిమ్లో పెట్టేసి బాయిల్ చేస్తాం, ఆ వాటర్తోనే అది బాయిల్ అయిపోతుంది. దొండకాయ కానీ వంకాయ కానీ ఏదైనా సరే నూనెలు ఎక్కువ వేయకుండా చక్కగా కొంచెం ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేయించుకుంటాం, గ్రైండ్ చేసేస్తాం. కొద్దిగా ఏదన్నా ఎంత నెయ్యితోనో దేనితోనో తాలింపు పెట్టుకున్నారు అనుకోండి, అది ఎంత మంచి ఫుడ్.
ఎస్.
పచ్చళ్ళు అంతే, పచ్చళ్ళు అదే కదా తినేది మనం. పచ్చడి అంటే ఇంతంత వేసేసి కారాలు వేసుకుని ఉప్పులు వేసుకుని అలా కాకుండా రోటి పచ్చళ్ళు నార్మల్గా ఎలాగో చేసుకుంటారు, అందరి ఇళ్లలో కూడా చేస్తారు. నూనె ఎక్కువ వేయకండి ఫస్ట్, ఎక్కువ ఉప్పు వేయకండి, కొంచెమే వేయండి, సమానంగా వేయండి, మామూలు ఉప్పే వేసుకోండి. నార్మల్ సముద్రపు హ్యాండ్ మేడ్ ఉప్పు. హ్యాండ్ మేడ్ ఉప్పు అంటే అది మరీ తెల్లగా మెరిసిపోతూ ఉండదన్నమాట, నార్మల్గా కొంచెము మసగా ఉంటుంది అన్నమాట. ఆ ఉప్పు ఇప్పుడు కూడా దొరుకుతుంది, అన్ని చోట్ల అమ్ముతున్నారు. అది ఏముంది, మీరు మిక్సీలో వేసేసుకోండి, మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయింది డబ్బాలో పెట్టుకుని వాడుకోండి. ఎంత ఉప్పు, 5 కేజీలు ఉప్పు కొనుక్కున్నారంటే మీకు చాలా రోజులు వస్తుంది.
అప్పుడప్పుడు టేబుల్ సాల్ట్. టేబుల్ సాల్ట్ అంటే ఏంటి? అయోడైజ్డ్ సాల్ట్ టేబుల్ మీద ఉంటుంది. టేబుల్ మీద అంటే ఎప్పుడైనా ఉప్పు సరిపోతే కొంచెం వేసుకుంటారు అంతే. ఏదైనా ప్రాబ్లం ఉంటే, అయోడిన్ ప్రాబ్లమ్స్ అంటే అప్పుడు టేబుల్ సాల్ట్ వాడండి. సో రెగ్యులర్గా ఈ ఉప్పే వేసుకోండి, ఈ ఉప్పే మనకు మంచిది. సో నూనె దగ్గర జాగ్రత్తగా ఉండాలి, మనం ఏ నూనె వాడుతున్నాము అని చెప్పేసి. ఇప్పుడు మనకి మంచి నూనెలు ఇంకా ఏంటి అంటే ఇప్పుడు అసలు కోల్డ్ ప్రెస్డ్ వచ్చేసిన చిన్న చిన్న మిషన్లు, మిక్సీ గ్రైండర్ లాగానే ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇది కూడా ఉంటుంది.
అవును.
ఎంత కావాలంటే అంత 1 కేజీ తీసుకోవచ్చు, అదే కొద్దిగా వాడుకోవచ్చు. నెయ్యి వాడండి, నెయ్యి మంచిదే. కొద్ది మోతాదులో నెయ్యి వేసుకోవడం. పప్పు తిన్నారనుకోండి, పచ్చడి తిన్నారనుకో, కొంచెం నెయ్యి వేసుకోండి, దాని కాంబినేషన్ చాలా మంచిది. పప్పు ప్రోటీన్ బ్రేక్ చేస్తుంది, గీ బాగా డైజెషన్ అవుతుంది. అందుకే పప్పు వేసినప్పుడు కొద్దిగానే నెయ్యి వేసుకో అని చెప్తారు. రుచి కోసం కాదు, మెయిన్ అది డైజెషన్కి చాలా మంచిది. అంటే విపరీతంగా ఎక్కువ తినకండి, ఇవన్నీ బాగుంది కదా అని ఓ నెయ్యి వేసేసుకుని తినడం అట్లా చేయొద్దు, ఏదైనా limit.
Yes.
So morning and evening and seasonal fruits తినండి. రోజు ఏమైనా ఓ 2 వెజిటబుల్ సలాడ్ లాగా తినండి. ఇంకా అంతకన్నా డైట్ ఏముంటుంది? ఇంకా డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్స్ 4 అట్లాంటివి 2, ఏదైనా 2 రకాల రోజు అంతే. దట్స్ మన ఫుడ్. చాలా చాలా బాగుంటుంది. మన వెజిటబుల్స్ చాలా బాగుంటుంది. ఇప్పటికీ కూడా పర్వాలేదు, అంతే ఉన్న దాంట్లో ఓకే బెటర్.
అవును.
ఇంకా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుని తినట్లేదు కదా, అట్లీస్ట్ ఉన్న దాంట్లో ఏయో దొరుకుతున్నాయి. కానీ కెమికల్స్ ఉన్నాము, ఇంకా అది రావాలి, ఇంకా కొంచెం టైం పడుతుంది. సో నేనేమంటానంటే డైట్ అని కాదు, physical activity is very important. నువ్వు తీసుకున్న ఆహారం లోపల స్టోర్ అయిపోతుంది. స్టోర్ అవ్వనివ్వకుండా మీరు ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోండి, చక్కగా స్ట్రెచ్ చేసుకోండి. ప్రాణాయామంతో కూడా వెయిట్ తగ్గుతుంది.
ఎస్.
ఎందుకంటే ఎక్కువ చేసేవాళ్ళు ఇప్పుడు మా దగ్గర ఉంటారు కదా, చేసే వాళ్ళకి ఆకలి ఆటోమేటిక్గా తగ్గుతుంది. కొంచెం 2 సార్లు తింటే సరిపోతుందండి, మేము ఇదివరకు అట్లా తింటలేదు అని చెప్తారు. సో నేను డైట్ ఇది తినండి అది తినండి అని చెప్పను, టైం చెప్తాను. టైంకి తినండి, మీ టైం మీరు సెట్ చేసుకోండి. టైం అంటే టైమే. మళ్ళీ ఈవినింగ్ మాత్రం చీకటి పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకండి.
ఎస్.
ఒకవేళ మీకు అవ్వలేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. 8, 9 అయింది అని అంటే మీరు డిన్నర్ చేయొద్దు, ఏదైనా లిక్విడ్ ఏదైనా తాగేసి పడుకోండి, మజ్జిగో కొంచెం పాలు ఏదో ఒకటి సూప్ లాంటిదో తాగేసి పడుకోండి. అంతేగాని భోజనం 10ంటికి 9ంటికి మీకు పొరపాటు ఎక్కడ అవుతుందంటే అక్కడే జరుగుతుంది. 9ంటికి 10ంటికి 11, 12, 1, 2, 3 ఇవాళ టైం లేదు డిన్నర్కి. తెల్లవారే వరకు ఎప్పుడైనా తినొచ్చు.
అవును.
మంచి బోండాలు, మంచి biryani, midnight bonda, midnight idli, ఎక్కడెక్కడో చార్మినార్ కాడి నుంచి సిటీస్లో అయితే స్పెషల్గా 4 o'clock ఇక్కడ ఒక బండి ఉంటుంది, 3 o'clock అక్కడ బండి ఉంటుంది, 12 o'clock ఇక్కడ ఉంటుంది అనేది బాగా తెలుసు.
<laughs> 4 AM biryani.
సో హ్యాపీగా బాగుంది తినేస్తున్నారు, కానీ హెల్త్ పోతుంది.
ఓన్లీ ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా పోతుంది Diet వల్ల.
Yes.
అందుకే diet is very important. High proteins, keto diets, no carbs ఇలాంటివి చేయకండి. కార్బ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ బ్రెయిన్ అంతా కూడా కార్బ్స్తోనే ఉంది, ఫ్యాట్తో ఉంది, గుర్తుపెట్టుకోండి. అది మనం తీసుకున్న దాంట్లో మీకు 60-70% మీ బ్రెయిన్కే వెళ్ళిపోతుంది. అలా అని చెప్పి ఎక్కువ తినమని నేను చెప్పట్లేదు, తక్కువ క్వాంటిటీ చేసుకోండి అని చెప్తున్నా. కొత్త కొత్త అలవాటు చేసుకోకండి.
Yeah.
Time discipline is very important. Yoga ఏం చెప్తుంది? టైంలో ఉండండి అని చెప్తుంది. మీరు టైంతో ఉండండి, టైంలో ఉండండి, ఆ టైం మెయింటైన్ చేయండి, ఎవ్రీథింగ్ బాగా పడుతుంది. ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్నాం మేము, చాలా 100 అబవ్ ఉన్నామండి, ఏం చేయాలంటే డెఫినెట్గా చేయాలి. బట్ ఒక 2 నెలలు 3 నెలలు అలా షార్ట్ పీరియడ్ పెట్టుకోకుండా 1 ఇయర్ అట్లా పెట్టుకుని మెల్లగా తగ్గడం అనేది, హెల్దీగా తగ్గడం అనేది చాలా ఉన్నాయి.
హెల్దీగా.
హెల్దీగా తగ్గడం చాలా బాగా హెల్దీగా తగ్గొచ్చు.
ఎస్ ఎస్ ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చాలా మంది కూడా రకరకాల డైట్స్ చేస్తూ ఉన్నారు, తగ్గినట్లే తగ్గి మళ్ళీ బరువు పెరుగుతూ ఉంటారు ఎప్పుడైతే డైట్ మానేస్తారో. సో దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలానే ఉంటాయి. అసలు వెయిట్ అనేది మనం ఎంత ఉన్నాము, ఎంత తగ్గాలి అనేది ఒక అవగాహన తెచ్చుకొని దాని ప్రకారం న్యాచురల్ వేస్ అనేవి పాటిస్తే మంచిది. సో లాంగ్ టర్మ్గా మనం పెట్టుకొని దాని తర్వాత మనం వెయిట్ అనేది తగ్గితే అది బెస్ట్ హెల్దీ వేలో వెయిట్ తగ్గడం అనేది అవుతుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.